భాషల పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కేంద్రమంత్రి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. తెలియకుండానే తెలుగు భాష కనుమరుగయ్యే పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేసిన ఆయన ప్రాథమిక స్థాయి వరకు మాతృభాషలో విద్య ఉండాలన్నారు. సినిమాల పేర్లు, కోర్టుల్లో వాదనలు, ప్రతివాదనలు తెలుగులోనే ఉండాలని కిషన్ రెడ్డి కోరారు. రాష్ట్రంలోని అన్ని పాఠశాల అధ్యాపకులు తెలుగు బోధన మీద దృష్టి పెట్టాలని సూచించారు. రెండో రోజు ప్రపంచ తెలుగు సమాఖ్య మహాసభలకు హాజరైన కిషన్ రెడ్డిని ప్రపంచ తెలుగు సమాఖ్య నిర్వాహకులు సన్మానించారు.
ఆ ప్రాంతీయ భాషలు రక్షించబడాలంటే ఖచ్చితంగా మరి ఈరోజు ప్రాథమిక స్థాయిలో తెలుగులోనే విద్యా బోధన ఉండాలనేటువంటి ఈరోజు కేంద్ర ప్రభుత్వము మన మాతృభాషను రక్షించుకోవడం కోసం తీసుకొచ్చినటువంటి నూతన విద్యా విధానంలో ప్రధానమైనటువంటి అంశము అమ్మ భాషను, మాతృభాషను, స్థానిక భాషను పరిరక్షించాలనేటువంటి ఒక తపన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఉంది కాబట్టి ఈరోజు తీసుకొచ్చాము. దీన్ని ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీ అందరి యొక్క ఆశీస్సులతో, మీ అందరి సహకారంతో నూతన విద్యా విధానాన్ని దేశమంతా కూడా అన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తాము. ప్రాంతీయ భాషలను పరిరక్షించేటువంటి ప్రయత్నం చేస్తాము. ఈరోజు న్యాయస్థానాలలో కూడా తెలుగు భాష వాడకం పట్ల మరి ప్రోత్సహించాలి. భారత ప్రభుత్వం అంగీకరించింది. తెలుగులోనే, ప్రాంతీయ భాషలోనే తీర్పులు ఇవ్వాలి. అప్పుడే ఎవరైతే కక్షిదారులు ఉంటారో వాళ్ళకు అప్పుడు వాస్తవాలు తెలుస్తాయి.